నిన్న నిన్న నలభై మైసమ్మ గుళ్ళు కాంగ్రెస్ వాడు కూల్చేసాడు. నలభై మైసమ్మ గుళ్ళు రాత్రి రాత్రి కూల్చేడక్క. ఇవాళ వార్నింగ్ ఇచ్చిన అధికారులతో మాట్లాడినా, ఏ ఖబర్దార్, ఎవడైతే మైసమ్మ గుళ్ళను కూల్చిండో వెంటనే కట్టాల. రెండు రోజుల లోపట రెండు రోజుల లోపట వచ్చి కట్టకుంటే జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత గోదావరి కనికి నేనే వస్తా, ప్రతి ప్లేస్ లో కొబ్బరికాయ కొడతా, గుళ్ళను నేను కట్టిస్తా అని చెప్పి ఇవాళ వార్నింగ్ ఇచ్చినాక. ఇలా గుళ్ళు కట్టించోళ్ళు మేమక్క, శ్మశానాలు కట్టించోళ్ళు వాళ్ళు. మరి హిందూ శ్మశాన వాటికలో నీళ్లు మనం చచ్చిపోతే ఏడగాలేయాలి? కాలేద్దామా అంటే ప్లేస్ లేదా, ప్లేస్ ఉంటే దానిలో నీళ్ళు లేవా, నీళ్లుంటే దానిలో కరెంట్ లేదా. ఇలా మన గురించి పట్టించుకోరక్క. ఇలా తురుకోలు ఓట్లట. ఇలా ముఖ్యమంత్రి అంటున్నాడు కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ అట. మరి ఇక్కడ హిందువులు ఒక్కసారి గుండె మీద చేసుకుని తిరగండి. నేను చెప్తున్నాక, తప్పుపై కాంగ్రెస్ వాడు గెలిస్తే కాంగ్రెస్ అరే వాడు మీ అందరు చంపుతాడక. పదిహేను నిమిషాలు సమయం ఇస్తే మీ అందరు చంపుతాడు మేము పాటు తెలుసా మీకు? పదిహేను నిమిషాలు సమయం ఇస్తే చంపుతానని తీసుకొచ్చి ఇవాళ వాడిని సంకలేసుకొని తిరిగి వాని కోసం వీళ్ళ కోసం ప్రయత్నం ఓట్ల కోసం తిరుగుతుంటే ఎట్లా ఓట్లేస్తారు? కాదు, తప్పుపై కాంగ్రెస్ వాడు గెలిచింది అనుకో తుర్కోల ఓట్లతోని గెలిస్తే ఇక్కడ పార్కులన్నీ కూడా కబ్రస్థానాలు అవుతాయి, మసీదులు అవుతాయి, దర్గాలు అవుతాయి పార్కులని. మీ బక్రీద్ పండుగ వస్తే మీ గల్లీలన్నీ కూడా రక్తం అన్ని రక్తపు టేర్లు వాళ్తాయి. మీరు వినాయక చవితి వేసుకోరారు, దసరా వేసుకోరారు, దీపావళి వేసుకోరారు, హనుమాన్ యాత్ర చేసుకొని ఎరుమని, శివాజీ మహారాజ్ జయంతి చేసుకొని ఎరుమని మిమ్మల్ని బొట్టు పెట్టుకుంటే ఈ ఏరియాలో తిరగని ఎరక. అరే మూలధారం ఉందన్న మనకు, మూలధారం లేనంటే గంత ఆవేశం ఉంటే మూలధారం కట్టుకున్న మనకెంత ఆవేశం ఉండాలన్నా? బొట్టు లేనోడికి బొట్టు లేనోడికి ఎంత ఆవేశం ఉంటే నా తల్లులంతా అమ్మవారులన్నా, దుర్గమ్మన్నా, లక్ష్మమ్మన్నా, సరస్వతి అమ్మన్నా, మన అమ్మవార్ల స్వరూపమైన మన మహిళలు తలుచుకుంటే రెండు చేతులకు గాజులను పొట్ట పొట్ట శబ్దం చేస్తే ఒక్కొక్కని కాంగ్రెస్ అని, బీఆర్ఎస్ అని, ఎంఐఎం అని చెవులకెళ్ళి ఆ గాజుల శబ్దం భరించలేక చెవులకెళ్ళి రక్తం కారి చావాలన్న ఒక్కొక్కడు. గట్లా ఉండాలన్న ఆవేశం. హిందూ హిందూ అంటే కాదన్నా, మీ లోపల హిందూ పౌరుషం ఉండాలి. ఈ జూబ్లీహిల్స్ లో ఈ జూబ్లీహిల్స్ లో టోపీలు పెట్టే రాజ్యం రావన్నా బొట్టు పెట్టుకొని ఎస్ నేను హిందువును అని గల్లా ఎగురేసుకొని తిరిగే రాజ్యం రావన్నా ఒక్కసారి ఆలోచించన్నా. చప్పలు కొడత కాదక్క, నవ్వుతా కాదక్క, పదకొండో తారీఖు మీ పౌరుషం చూపెట్టరక్క.
బతకలేమక్క మనం. తురుకోల రాజ్యం రావాలటక్క, తురుకోల రాజ్యం రావాలట, తురుకోల రాజ్యం చేస్తారట. ఇలా మనమేడ బతకాలను ఒక్కసారి వచ్చండి. వాళ్ళవి ఉన్నాయి లక్ష ఓట్ల కావాలి ఉన్నాయి అన్న, లక్ష ఓట్లన్న వాళ్ళవి వాళ్ళ ఓట్ల కోసం బిచ్చ బతుకమ్మ వీళ్ళది. మసీదుల పాటు పోతురన్నా నీ బాంచం నీ దండం పెడతా నీ కాలు మొక్తా మాకు ఓటేయండి అంటున్నా బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళతో సాష్టాంగ నమస్కారం చేస్తున్నా, ఇఫ్తార్ హిందువులు పడుతున్నా. ఎప్పుడైనా మీ బస్తులకు వచ్చి హిందువులారా ఓటేని అంటారు అన్న? ఇటుపక్క అటుపక్క మౌలానా పట్టుకొని తిరుగుతారు కాంగ్రెస్ వాళ్ళు. మరి ఒక్కసారన్నా ఒక్కసారన్నా ఇటుపక్క స్వామీజీని ఇటుపక్క స్వామీజీని పట్టుకొని తిరిగేద్దాము ఇలా కాంగ్రెస్ వాళ్ళకు లేదన్నా. సిగ్గు లేకుండా ఇలా మైనార్టీ ఓట్ల కోసం కక్కుర్తి పడుతుంటే భవిష్యత్తులో మీ రాజ్యం మీ బతుకులు ఏమైతాయో ఒక్కసారి ఉంచండి. ఇచ్చినక్క నేను బోరమండలు ఇచ్చినక్క తుర్కోలేనకు అందరికీ పైసలు ఇచ్చారు. ఏ ఇరవై వేలు పదివేలు ఇరవై వేలు పదివేలు మీ ఓట్లు వద్దన్నప్పుడు మీరు ఎందుకు వేయాలో ఓట్లు ఎప్పుడు ఇవ్వాలి? ఏ బీఆర్ఎస్ వచ్చిండు ఒక మాగంటి సునీతక్క అక్క ఎవరికన్నా ఒక్కటే ఆయన రాంగ ఇములక్క ఇది రాంగయ్య రాంగ వాళ్ళ భార్య వచ్చింది. ఎవరు? మాగంటి గోపీనాథ్ భార్య వచ్చి మీద ఒకటి వేసింది అక్క. ఇప్పుడక్క తల్లి ఏడ్చిందన్న, భార్య ఏడ్చిందన్న, వాళ్ళ కొడుకు ఏడ్చిరక్క. అన్నా నేను భార్యనన్నా, అంకుల్ నేను మాగంటి గోపీనాథ్ కొడుకును అంకుల్, నాన్న నేను మాగంటి గోపీనాథ్ తల్లిని, నేను మాగంటి గోపీనాథ్ చచ్చిపోయేటప్పుడు మాకు చూపెట్టలే, హాస్పిటల్ కూడా చూపెట్టలే. ఇవాళ నన్ను భార్య కాదంటున్నారు, నన్ను కొడుకు కాదంటున్నారు, నన్ను తల్లి కాదంటున్నారు. అక్క ఎవరికైనా ఇద్దరు భార్యలు ఉంటారు కావచ్చు, నలుగురు కొడుకు ఉంటారు కావచ్చు, కానీ తల్లి ఒక్కతే ఉంటుంది అక్క. ఆ తల్లి ఏడుస్తుంటే ఇవాళ ఎంత బాధ అనిపించింది అక్క. ఇవాళ మాగంటి సునీతక్కకు రెండు ఓటర్ ఐడి కార్డులు ఉంటాయి, రెండు ఓటర్ ఐడి కార్డులు ఉంటాయి, రెండు అఫిడవిట్లు సమర్పిస్తుంది. ఒక్కదానేమో టెన్త్ పాస్ అయినా అంటది, ఒక్కరేమో టెన్త్ రాజాలేదు అంటది, రెండు సర్టిఫికేట్ రెండు అఫిడవిట్ సమర్పిస్తుంది. ఇవాళ దీని గురించి మాట్లాడే రేవంత్ రెడ్డి సారు ఆ మాగంటి గోపీనాథ్ ఆస్తి పాస్తులు మొత్తం ఈ టిఆర్ సారు దొబ్బిపోతున్నాను నేనంటే మా ముఖ్యమంత్రి సార్ అంటే బండి సంజయ్ నువ్వు కాంప్లైంట్ పంపు, నేను యాక్షన్ తీసుకోండి, నేను కాంప్లైంట్ చేయాలట. నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వు ముఖ్యమంత్రి, నీ చేతిలో పోలీసులు ఉంటారు. ఆ మాగంటి గోపీనాథ్ కుటుంబానికి అన్యాయం జరుగుతున్నది, నువ్వు పోయి పట్టుకొచ్చి లోపడే చీపంతా మదర్చంపి న్యాయం చేస్తావా? బండి సంజయ్ కాంప్లైంట్ ఇయ్యాలట. సరే కాంప్లైంట్ ఇయ్యలేదు అంటే వాళ్ళ కొడుకు రెండు నెలల రేవంత్ రెడ్డి సార్ ఇక మాగంటి గోపీనాథ్ కొడుకు తారక్ నెల రోజుల క్రితమే మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో కాంప్లైంట్ ఇచ్చిండు, సైబరాబాద్ లో కాంప్లైంట్ ఇచ్చిండు.
సైబర్ క్రైమ్ లో కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇచ్చి నెల రోజుల ఇంతవరకు దీని మీద విచారణ జరగలేదు. నీకు కంప్లైంట్ కావాలంటున్నావు కదా, కంప్లైంట్ కాపీ నా దగ్గర ఉంది. నీ దగ్గర ఇంటెలిజెన్స్ లేకుంటే, నీకు సమాచారం లేకుంటే ఈ కంప్లైంట్ కాపీ నా దగ్గర ఉంది. రెండు ఓటర్ల ఐడి కార్డులు నా దగ్గర ఉన్నాయి. నీకు పౌరుషం ఉంటే, నీకు పౌరుషం ఉంటే, నీకు రేషం ఉంటే, నీకు రోషం ఉంటే, నువ్వు తెలంగాణకు ముఖ్యమంత్రి అని నువ్వు భావిస్తే వెంటనే మాగంటి గోపీనాథ్ అసలు కుటుంబానికి నువ్వు న్యాయం చేయాలి. ఎంత బాగా అనిపిస్తాక అసలు భార్య పక్క వేయండక్క, ఆమె ఏడ్చిందక్క. నన్ను సత్పరని చెప్తున్నారు సార్, నాకు మెంటల్ టార్చర్ అవుతుంది సార్. నాకు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జనకు పెళ్ళైంది సార్. నా కొడుకు అమెరికా ఉంటాడు సార్, మేము రోజు కలిసి ఉంటాం సార్. ఇలా నన్ను పక్కన పెట్టి ఇలా నన్ను భార్య కాదంటారు సార్. నా కొడుకు పెళ్ళెట్లా కావాలి సార్, నా కొడుకు తండ్రి అని అడిగితే నేను ఏ సమాధానం చెప్పాలి సార్? నేనే భార్యను సార్. నా మాగంటి గోపీనాథ్ ఆస్తి పాస్త కోసం ఇలా దొంగ నాటకాలు ఆడుతుంది సార్ అని చెప్పి ఆ భార్య ఇప్పటికి ఏడ్చిందమ్మా. ఎప్పుడో పెళ్ళైందమ్మా, పైసలు ఎప్పుడు పైసలు ఇస్తుంది పాపం గోపీనాథ్ భార్య. ఇలా ఈమెను పట్టుకొచ్చి బీఆర్ఎస్ వాళ్ళు టికెట్ ఇచ్చి ఏ ఏడ్చినా కొద్దీ నేను ఆడవాళ్ళకి కించపరుస్తున్నాక. కానీ జరిగింది ఆడమకు అన్యాయం జరిగింది, ఒక కన్న తల్లికి అన్యాయం జరిగింది. చచ్చిపోయే ముందు కన్న తల్లికి కొడుకును గిన్ని సంవత్సరాలు కని పెంచిన కొడుకుకు చూపెట్టకుండా బాధ ఉంటుందా ఉండదక్క. ఆ తల్లి కుమిలి కుమిలి చచ్చిపోతుందక్క. ఇలా మీద ఎవరైతే బాధ అనిపిస్తుందట. ఈ గోపీనాథ్ ఆస్తి పాస్త కోసం ఇటు కేసీఆర్ కొడుకు, ఈ రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఆ గోపీనాథ్ ఆస్తులను దొబ్బిపోవడానికి ఇలా ప్రయత్నం చేస్తున్నక్క. దయచేసి ఆలోచించండి వాళ్ళు. కాబట్టి దయచేసి షేక్పేట ఇది షేక్ కావాలి. ఎప్పుడు మీకన్నగా మేముంటామక్క. బీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడు రారు. పది సంవత్సరాలు దోసుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళు రెండు సంవత్సరాల నుంచి లాభత్తలేరు, ఎవ్వడు వస్తలేడు. రేపు మీకు సమస్య వస్తే వచ్చేది మేము, మీకు ఇబ్బందులు వస్తే వచ్చి కొట్లాడేది మేము. మా మీద కేసు మేక మేము దెబ్బలు తిన్నాం, జైల్లోకి పోయినాం, రౌడీ షీట్లు ఓపెన్ చేసిర్రు మా మీద. ఇన్ని దెబ్బలు తిన్నా ఇవాళ మీకోసం మేము కొట్లాడుతున్నాం అక్క. మీకోసం మేము కొట్లాడుతుంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలు వచ్చి హిందువులందరూ బీజేపీకి ఓటేస్తారు కాబట్టి ఇవాళ తిరుపతిలో ఓట్ల కోసం కొట్లాడుతున్నారు కాబట్టి నేను అడుగుతున్నా, ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో తుర్కాయన తుర్కాయన అని చెప్పుకుంటాడు, క్రైస్తవుడు క్రైస్తవుడు అని చెప్పుకుంటాడు, కానీ హిందూ హిందూ అని చెప్పుకుంటే మతతత్వవాది అంటారు రక నన్ను. చెప్పుకోవాలా లేదా?
నేను చెప్పిన బిడ్డ హిందూ హిందూ అని చెప్పుకుంటే మతతత్వం అయితే మతతత్వవాది అని బోర్డు ఈరబై నాకు నేను మెడలేసుకొని ఎస్ బండి సంజయ్ హిందూ, బండి సంజయ్ హిందూ, బండి సంజయ్ హిందూ అని గర్వంగా తలెత్తుకొని తిరిగేద్దాము. నాకు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ చెప్పాలి, ఈ జుబ్లీ ఎన్నికలో మేము హిందువులమే, హిందువులు మాకు ఓటాలి అని చెప్పి తుర్కోల ఓట్లు మాకు అద్దని చెప్పేద్దాము ఉండాలి. ఒక్కసారి ఆలోచన. అందుకే మీరు పదకొండో తారీఖు ఎన్నికలు ఇంకా మూడు రోజులు మాత్రమే టైం ఉన్నది. ఈ మూడు రోజుల లోపల ఇక్కడికి వచ్చి చప్పట్లు కొట్టుడు కాదన్నా, జై జై అనుడు కాదక్క, మీరందరూ ఓట్లేండి అక్క, దండం పెడతా. మీరు ఓట్లు లేకుంటే మన బతుకులు, పేదల బతుకులు బాగుపడాక. ఇద్దరు పలిసిన వాళ్ళే, ఇద్దరు పైసలు పెట్టి గెలుద్దాం అనుకుంటున్నారు. మేము మీకు ఆపదొస్తే కష్టం వస్తే మీకోసం కొట్లాడి కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి మీ సమస్యల పరిష్కారాన్ని కొట్లాడడానికి మేము మీ ముందుకు వస్తామక్క. అందుకే మీరందరూ దయచేసి ఓటు బ్యాంక్ మారండి. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎనభై శాతం ఉన్నటువంటి హిందువులు ఓటు బ్యాంక్ మారి ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందూ రాజ్య స్థాపనకు హిందూ ఓటు బ్యాంక్ దమ్మంగా చూపెట్టడానికి ఈ మైనార్టీల కొమ్ము కాస్తూ మైనార్టీ వర్గం ఓట్ల కోసం కక్కుర్తి పడుతున్న కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పడానికి జూబ్లీహిల్స్ లోని హిందువులందరూ ఓటు బ్యాంక్ మారాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, రెండు మూడు రోజుల నుంచి జూబ్లీహిల్స్ ఎన్నికల వాతావరణం మారిపోయిందన్న. కాంగ్రెస్ వాళ్ళు వేరు, బీఆర్ఎస్ వాళ్ళు ఫీల్డ్ మీకెళ్ళి వీకిడి పక్క జరిగారు. ఎందుకంటే పోటీ Congress versus B J P, Congress versus B J P, తుర్కోల versus హిందువులు. ఇలా వాళ్ళు గెలిస్తే మీరు తలెత్తుకొని తిరగలేరు, వాళ్ళు గెలిస్తే మీరు బతకలేరు. అరే తుర్కోల ఓట్లతోనే గెలిచినాం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్లాం రాజ్యం.